నమస్తే, నేను మీ ఏపీరావు. సో మన ఒంగోలు జాతి బల ప్రదర్శనలు ఈ వీడియోలన్నీ సరే లైవ్ వీడియోలు మన ఈ రైతన్న ఛానల్ ద్వారా ప్రసారం చేయడం జరుగుతుంది.
శ్రీ మతుకుమల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ముండ్రు దేవప్రసాద్ గారు మతుకుమల్లి, పిడపర్తి శ్రీనివాసరెడ్డి గారు NGOs కాలనీ, గుంటూరు కంబైన్డ్ వారి జత పోటీలో ఉన్నవి. 200 అడుగుల దూరాన్ని 21 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 44 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 19 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 12 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 38 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ముండ్రు మల్లయ్య అండ్ బ్రదర్స్, ముండ్రు జయప్రసాద్ గారు, మతుకుమల్లి, శావల్యాపురం మండలం, గుంటూరు జిల్లా. పిడపర్తి శ్రీనివాసరెడ్డి గారు, NGO's కాలనీ, గుంటూరు టౌన్, గుంటూరు జిల్లా కంబైన్డ్ వారి జత పోటీలో ఉన్నవి. వలపడి గిత్త NGO's కాలనీ గిత్త, దాపడి గిత్త మతుకుమల్లి గిత్త. 8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 3 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నేను కంటిన్యూగా ఫోన్ చేస్తున్నారండి, ఎవరో ఫోన్ చేయబాకండి, దయచేసి ఫోన్ చేయొద్దు. సో ఫోన్ చేస్తే లైవ్ పోతుంది, ఫోన్ చేయొద్దు.
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 43 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఒక చేతితో జెండా కర్రను ఒక చేతితో మాత్రమే ఉపయోగించాలి, ఇతరులు రాకూడదు, దూరంగా ఉండాలి. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 24 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మతుకుమల్లి లక్ష్మణ్ గారు, మీరు దూరంగా ఉండాలి, తిరగకూడదు, అట్లా దూరంగా ఉండాలి, సహకరించాలి అందరూ. ముండ్రు మల్లయ్య అండ్ బ్రదర్స్, ముండ్రు దేవప్రసాద్ ఇలా ఉన్నది. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 6 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ముండ్రు మల్లయ్య అండ్ బ్రదర్స్, ముండ్రు దేవప్రసాద్ గారు, మతుకుమల్లి, పిడపర్తి శ్రీనివాసరెడ్డి గారు, NGOs colony, Guntur town combined వారి కుమారెడ్డి వెంకటేశ్వరరెడ్డి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా. పెద్ది బుల్లయ్య మెమోరియల్ పెద్ది వెంకటేశ్వర గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 45 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 10 నిమిషముల 46 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. మారెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారు గంగన్నపాలెం, పెద్ద వెంకటేశ్వర గారు కొండబాలవారిపాలెం. మీ జత రావాలి త్వరగా. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
లైవ్కి మళ్ళీ ఇక్కడ సిగ్నల్ కొంచెం ప్రాబ్లం వచ్చిందండి, అందుకని కొంచెం లైవ్ అనేది ఆగాల్సి వస్తుంది.
3 నిమిషములున్నది సమయము, 3 నిమిషములున్నది. గ్రౌండ్ ఖాళీ చేయాలని పోలీసు వారి విజ్ఞప్తి. దూరంగా ఉండాలి అందరూ కూడా. 2 నిమిషములున్నది సమయము, 2 నిమిషములున్నది.
18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 40 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి 190 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషం ఉన్నది సమయము, ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్ లో 190 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి 151 అడుగు దూరాన్ని లాగాలి. ఈ రౌండ్ లో 190 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. 30 సెకండ్లు ఉన్నది. 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 35 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నవి. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ లో 151 అడుగు దూరాన్ని లాగాలి. ఈ రౌండ్ లో 151 అడుగు దూరాన్ని లాగాలి. రెండవ స్థానంలో కొనసాగాలంటే సమయము పూర్తయింది. ముండ్రు మల్లయ్య అండ్ బ్రదర్స్ ముండ్రు జీవప్రసాద్ గారు, మతుకుమల్లి గ్రామం, శావల్యాపురం మండలం, గుంటూరు జిల్లా. కల్లం రంగారెడ్డి మెమోరియల్ పిడపర్తి శ్రీనివాసరెడ్డి గారు, NGOs colony, Guntur town combined వారి యొక్క జత లాగిన దూరము 3856 అడుగుల 6 అంగుళములు. 3856 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నవి.
ఈ లైవ్ వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా మీకు మరిన్ని లైవ్లు నేను ఎప్పుడు అందిస్తుంటాను. ఈ వీడియో కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంది, అది నొక్కినట్లయితే నేను చేసిన ప్రతి వీడియో అనేది మీకు రావడం జరుగుతుంది. ఓకేనండి, thank you. జై వృషభరాజా.